నేను ఇక్కడే ఎందుకు పొలం కొన్నాను, ఒరిస్సాలో పొలం ఎందుకు కొనలేకపోయాను అనే విషయం మీతో డిస్కస్ చేద్దామని అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. ఒరిస్సాలో సరిగ్గా మేము ఒరిస్సా ఇల్లు ఇప్పటికీ మార్చి నెలలో వెళ్ళామండి. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో అయితే ఒరిస్సా పొలాలు చూడడం కోసం మేమైతే నేను, సీను, సర్వేశ్వరరావు మొత్తం ముగ్గురం కూడా వెళ్ళి ఒరిస్సాలో మొట్టమొదటిసారిగా ఒరిస్సాలో పొలాలు అయితే చూడడం జరిగిందండి. మీరు ఆ వీడియోలో లింకులు అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే తప్పనిసరిగా చూడండి. అక్కడ ఒరిస్సా వ్యవహారం ఎలా ఉందో, ఒరిస్సా పొలాలు ఎలా ఉన్నాయి, ఎవరెవరితో మాట్లాడాలి, ఎవరితోటి మాట్లాడితే మనకి ఎటువంటి పొలాలు చూపిస్తారు, ఆ పొలాలు మనం కొనాలనుకుంటే కనుక ఎవరు సంప్రదించాలి అంటే ఇలాంటి వివరాలన్నీ కూడా నా ఈ వీడియోలో మీకు అయితే అన్నీ అందుబాటులో ఉన్నాయండి. అక్కడ మేము పొలాలు కొనటానికి వెళ్ళినప్పుడు కొంతమంది మధ్యవర్తులు అయితే మేము సంప్రదించామండి. మధ్యవర్తులు మాకు మంచి మంచి పొలాలు చూపించడం జరిగింది.